BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అదాని సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదంలో మృతి చెందిన వారిని కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తాడిపత్రి పట్టణ సిపిఐ కార్యదర్శి చిరంజీవి యాదవ్ మాట్లాడుతూ యాడికి మండలంలోని బైరెడ్డిపల్లి గ్రామం వద్ద ఉన్న అదాని సిమెంట్ ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీ యాజమాన్య నిర్లక్ష్యంతో కెమికల్ పౌడర్ మీద పడి 5 మంది తీవ్ర గాయాలు కాగా క్రాస్పాడ్ గ్రామానికి చెందిన శివకేశవ అనే కార్మికుడు అక్కడికక్కడే మృతి చెందడం, అలాగే మరో 5 మందికి తీవ్ర గాయాలు తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అతను ఫ్యాక్టరీలోనే నివాసం ఉంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. నిన్నటి దినం యథావిధిగా విధులకు హాజరు కావడం జరిగింది. రాత్రి సుమారు 8 గంటల టైంలో ప్రమాదం జరిగింది. మృతి చెందిన కుటుంబానికి ఫ్యాక్టరీ యాజమాన్యం ఆదుకోవాలని, మృతి చెందిన కుటుంబానికి అలాగే గాయపడిన వారిని ఆదుకోవాలని, మృతి చెందిన కుటుంబానికి వామపక్షాల పార్టీగా ₹1 కోటి ఇవ్వాలని డిమాండ్ చేయడంతో యాజమాన్యంతో పాటు స్థానిక MLA Ashwath Reddy, Tadipatri municipal chairman JC Prabhakar Reddy, మరికొంతమంది పెద్దలు వచ్చి ఆ చనిపోయిన వ్యక్తికి 30 లక్షల రూపాయలు ఇస్తామంటూ ఆ కుటుంబంలో ఒకరికి పర్మనెంట్ ఉద్యోగం కల్పిస్తాము, అలాగే భూమి 2 ఎకరాలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఆమెకు అక్కడే జాబ్ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉండాం. ఆ కార్మికులు, దెబ్బలు తిన్న కార్మికులు కూడా ఒక్కొక్కరికి 50 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉండాం. మరి కార్మికులకు సేఫ్ సైడ్ లేకుండా పోతా ఉంది. ఫ్యాక్టరీ యజమాని కోట్లాది కోట్లు సంపాదించుకుంటున్నారు. కానీ ఇంతకుముందు కూడా హెచ్జేకే స్టీల్ ప్లాంట్లో కూడా 6-7 మంది అమాయకులు బలైపోయారు. అప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీలుగా పోరాటం చేశాం. ఆ కుటుంబాలు కూడా న్యాయం జరిగేంత వరకు కూడా 2-3 రోజుల పాటు కూడా ధర్నాలు చేశాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆదాని పార్టీ వాళ్ళు తొందరగా వచ్చి శివకేశవ కుటుంబానికి న్యాయం చేసి గాయాలు తగిలిన కుటుంబాలకు వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే కన్నా పోస్ట్ మార్టం చేయలేం. ఆ కుటుంబాలతో కలిపి కమ్యూనిస్టు పార్టీలుగా రోడ్లెక్కి ఆ శవాన్ని కూడా తీసుకుపోయి రోడ్ల మీద కూర్చోబెట్టి పండబెట్టి మేమంతా కూడా ధర్నాలు చేయాల్సిన పరిస్థితిగా వస్తుంది. తక్షణమే యాజమాన్యం దిగొచ్చి శివకేశవ కుటుంబానికి, ఆ పిల్లోనికి, వాళ్ళ భార్యకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు దిగొచ్చేంత వరకు కూడా మేము కదలమని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న 7:30కి మా ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. కానీ ఎవ్వరు కూడా జరిగిందనే విషయం ఎవ్వరు ఏం చెప్పలేదు, క్లారిటీ కూడా లేదు. ఎవరు మాతో వచ్చిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆయన దాంట్లో వేసారు, పంపించారు అంతే. చూడనికి కూడా మాకు వీలు కల్పించలేదు అసలుకి. అసలు ఏం జరిగిందన్నా కూడా వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వడం లేదు. అసలు నార్మల్ పర్సన్కి ఇట్లయితే ఇట్లనే నా స్పందించేది. అదే ఎవరైనా ఒక గొప్ప వ్యక్తికి అయితే అందరు చుట్టుకుంటారే. అంటే మేము అంటే నార్మల్ పర్సన్ అనే నాది.
మాకేమి లేదు సార్. మేము అసలు అది అప్పుడు చేసుకోవాలా తినాలా అంతే. మాకేమి పొలాలు లేవు, ఏం లేవు, ఇంత స్థలం కూడా లేదు సార్. వీళ్ళు మా అత్త మా మామని ఇప్పుడు మా ఆయన చూసుకునేవాడు, ఇప్పుడు నేను చూసుకోవాలా సార్. నాకు 2 years బాబు ఉన్నాడు. ఆ కంపల్సరీ ఏదో మీరే మా నాయకులు ఎట్లా చెప్తే నేను అదే వింటాను. నాకు మాత్రం కంపల్సరీ న్యాయం జరిగేంత వరకు నేను లేయను సార్. 2 days, 3 days, 10 days అయినా నేను ఇక్కడే కూర్చుంటాను. నాకు న్యాయం జరగాల సార్ అంతే. నా బాబుకు నాకు న్యాయం జరగాల అంతే. మేము బయటకు వెళ్ళి చేసుకునే పొజిషన్లో కూడా లేం సార్. వాళ్ళిద్దరు కూడా అసలు ఏం లేదు, అయిపోయింది. మా ఆయన 27 years మా ఆయనకి ఇంత చిన్న ఏజ్లో అతనికి మరణం సంభవించడం అనేది న్యాయమా? మీరే చెప్పండి అంతే. ఇంకేం మాట్లాడదలుచుకోలేదు సార్ నేను.